హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మంగళవారము మంగళగౌరి వ్రతం అయితే నేను చేసుకున్నాను. నేనైతే వేరేగా పీఠం పెట్టుకోకుండా దేవుడి గదిలోనైతే చేసుకున్నానండి. పార్వతీ పరమేశ్వరుల ఫోటోనైతే నీట్గా తుడుచుకొని గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆసనం పైన అయితే నేను పెట్టుకున్నాను. ఈ విధంగా గుమ్మం అయితే నీట్గా తుడుచుకున్న తర్వాత ఈ విధంగా కమల ముగ్గులను అయితే వేసుకొని రంగులతో అలంకరించుకొని చక్కగా ఈ విధంగా దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా చక్కగా గుమ్మానికి రెండు వైపులా కూడా పద్మ ముగ్గు వేసుకొని ఈ విధంగా రెండు దీపాలను పెట్టుకున్నాను. అదే విధంగా పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్నాను. ఈ విధంగా శివయ్యకి అయితే చాలా ఇష్టమైన పువ్వులండి ఇవి, జిల్లేడు పువ్వులు. ఈ జిల్లేడు పువ్వులను అయితే శివయ్యకి ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి శివయ్యకి అయితే ఈ విధంగా మాలను అయితే రెడీ చేసుకున్నాను నందివర్ధన పువ్వులతోనూ. అదేవిధంగా ఈ విధంగా చక్కగా అలంకరించుకున్నాను. తర్వాత మిగతా దేవుళ్ళకైతే ఎర్రని మందారాలతో అలంకరించుకున్నాను. చక్కగా ఎర్రని మందార పువ్వులతో అలంకరించుకుంటే చాలా మంచిదండి. పార్వతీ పరమేశ్వరులు కూడా ఎర్రని మందారాలతో చక్కగా అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోవచ్చు. నా దగ్గర శివయ్య స్టాట్యూ ఉంది కదండి, ఆ స్టాట్యూ కూడా ఈ పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత నేనైతే ప్రతిరోజు కూడా వారాహి మాతకైతే పూజ చేస్తానండి. ఎర్రని మందారం పెట్టుకొని వారాహి మాతకైతే నిత్యదీపము పెట్టుకుంటూ ఉంటాను. ఈ విధంగా అందరి దేవుళ్ళకి కూడా చక్కగా ఎర్రని మందారాలతో అలంకరించుకున్నాను. శివయ్యకైతే ఎంతో ఇష్టమైనవండి ఈ మారేడు దళాలు ఒకటి. తర్వాత ఇప్పుడు మనం పెట్టుకునే పువ్వులు ఉన్నాయి కదండి, అవి కూడాను చక్కగా ఎర్రని మందారాలతో నేను అలంకరించుకున్నాను. ఇగోండి మారేడు దళాలు, ఎక్కువ లేకపోయినా ఒక్క మారేడు దళాలతోనైనా పూజ పూజనైతే చెయ్యాలి. శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా మారేడు దళాలతోనైతే పూజనైతే చేసుకున్నానండి. మనకి ఎన్ని దొరికితే అన్ని మారేడు దళాలతో పూజ చేసుకోవాలి. అదేవిధంగా గౌరీ అమ్మవారికి అయితే ఎర్రని మందారాలు అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను ఎర్రని మందారాలతో కూడా చక్కగా అలంకరించుకున్నాను. మారేడు దళాలతో శివయ్యకైతే పూజ చేసుకున్నాను. చాలా మంచిదండి మారేడు దళాలతో పూజ చేసుకుంటే. మీ మనసులో ధర్మబద్ధంగా కోరుకు కోరుకున్న కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. పార్వతీ పరమేశ్వరులకి ఇద్దరికీ కూడా పూజ చేసుకోవాలండి. గౌరీదేవి పూజ అనేది ఒక్క పార్వతీ అమ్మవారికే కాదు, ఇద్దరికీ కలిపి పూజ చేసుకోవాలి. చక్కగా ఈ విధంగా పూజ చేసుకుంటే సకల సంపదలు కూడా కలుగుతాయి. మీరైతే ఈ శ్రావణ మాసంలో ఒక మంగళవారం అయినా సరే ఈ విధంగా చక్కగా మంగళగౌరి వ్రతం అయితే చేసుకోండి. తర్వాత ఇగోండి ఈ విధంగా జిల్లేడు పువ్వులను అయితే తీసుకున్నాను కదా, వాటితో ఇప్పుడు మళ్ళీ మరలా పూజ చేసుకుంటున్నాను. శివయ్యకి అయితే జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టము. జిల్లేడు ఆకులన్నా జిల్లేడు పువ్వులన్నా మారేడు దళాలన్నా ఈ విధంగా చక్కగా పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా చక్కగా పూజనైతే చేసుకోండి. చేసుకొని పార్వతీ పరమేశ్వరులు కృపకు పాత్రలు కండి. మనం ఏ పూజ అయినా సరే చక్కగా నమ్మకంతో పూజ చేయాలండి. అది మనం కోరుకునే కోరిక ధర్మబద్ధంగా ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. దేవుడి పైన నమ్మకంతో పూజను చెయ్యాలి. ప్రసాదంగా మీకు నచ్చింది అయితే పెట్టుకోవచ్చు అండి. కొబ్బరికాయను కొట్టుకోవచ్చు, లేదా ఏమీ లేదని అనుకుంటే బెల్లాన్ని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. తర్వాత పరమాన్నం చేసి కూడా పెట్టుకోవచ్చు. నేనైతే బెల్లాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఈ విధంగా పూజనైతే నేను చేసుకున్నాను. ఒకసారి నమస్కారం కూడా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీపాలను అయితే వెలిగించుకున్నాను. అదైతే వీడియో మీకు చూపించలేదు. ఈ విధంగా నేను బెల్లాన్ని అయితే పెట్టుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.